కర్నూలు నగరంలోని నూతన కాటన్ వస్త్రాలయం ప్రారంభం ప్రారంభించిన సినీ నటుడు సుమన్. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ నగరంలో మరో నూతన కాటన్ వస్త్రాలయం ప్రారంభమైంది. ఆదివారం ప్రముఖ సినీ నటుడు సుమన్ ఈ వస్త్రాలయాన్ని ప్రారంభించారు. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో ఓనర్ ఎద్దుల మహేశ్వరరెడ్డి ఈ వస్త్రాలయాన్ని ఏర్పాటు చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో దిగ్విజయవంతంగా ఏడు బ్రాంచ్లతో ఎంతో ప్రతిష్టాత్మకంగా కర్నూలు ప్రజలకు నాణ్యమైన వస్త్రాలను అందిస్తూ ప్రజా ఆదరణ పొందిన ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ సందర్భంగా సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ నగర ప్రజలు ఇన్నర్ వేర్కు ఒక చోటుకు, అవుట్ వేర్స్కి మరో చోటుకు వెళ్లకుండా అన్ని దొరికే ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ అందిస్తున్నారని తెలియజేశారు. ఈ ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ను నేను కూడా బ్రాండ్ అంబాసిడర్గా చేశానని, ఈ ఏడు బ్రాంచ్లు తన చేతనే ప్రారంభోత్సవం చేపించారని, ఎద్దుల మహేశ్వర్ రెడ్డితో చాలా కాలంగా మంచి అనుబంధం ఉన్నందున ఈ కార్యక్రమానికి వచ్చానని సినీ నటుడు సుమన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A S V Mohan Reddy, K D C C bank chairman S V Vijaya Manohari, కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు అసెంబ్లీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సతీష్ పాల్గొన్నారు. G Vijay Kumar, staff reporter, Kurnool.
ఈరోజు ఫార్టీ బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి మన కర్నూలు జిల్లా నంద్య ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏడు బ్రాంచెస్ ఓపెన్ చేశారు. అది కూడా సుమన్ గారి చేతుల మీదనే చేయడం చాలా సంతోషం. ఎందుకంటే సుమన్ గారికి వాళ్ళ కుటుంబంతో మంచి అటాచ్మెంట్ బాగా ఉంది. కోడుమూరులో ఒక మంచి టెంపుల్, దశావతారాల టెంపుల్ కడితే కూడా దానికి కూడా సుమన్ గారు రావడం జరిగింది. మహేష్ రెడ్డి గారు ఇటు వ్యాపారము, అటు స్పిరిచువల్ గా, అటు దేవాలయ నిర్మాణంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. ఈరోజు కొడుకులందరూ కూడా బాగా చదివినప్పటికీ ఉద్యోగాలు చేసుకోవాలి, బయటికి వెళ్ళాలనేది కాకుండా వ్యాపారాలు చేసి ఇంకా మనమే పది మందికి సహాయం చేయాలి, ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నలభై బ్రాంచీలు ప్లాన్ చేసి దాదాపుగా నాలుగు వందల మందికి ఎంప్లాయ్మెంటేషన్ కల్పిస్తున్నందుకు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఈ ఓపెనింగ్ ఈరోజు ఈ బ్రాంచ్ ఓపెనింగ్ వచ్చినందుకు సుమన్ గారు కూడా కర్నూలు పట్టణ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరి వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది నలభై బ్రాంచీలు కాదు వంద బ్రాంచీలు పెట్టే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాను.
Men's, women's kids wear store opening సందర్భంగా ఎద్దుల మహేశ్వర రెడ్డి అన్నకు, సత్యకు, సూర్యకు, మరి ఎద్దుల బ్రదర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. ఈ రోజు అట్లే మన షాప్ ఓపెనింగ్ వచ్చిన సుమన్ అన్న గారు, మరి మొదటి నుంచి కూడా సుమన్ టీవీ యాక్టర్ సినిమా యాక్టర్ సుమన్ అన్న గారు మొదటి నుంచి కూడా ఎద్దుల మహేష్ అన్న గారితో పాటు ఉన్నారు. అన్నకు ఆధ్యాత్మికంగా కానీ అంటే అక్కడ కోడుమూరులో టెంపుల్ విషయంలో కూడా అన్నగారితోనే ఓపెనింగ్ చేయించడం జరిగింది. స్టోర్స్ కూడా అన్న బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్ గా ఉన్నారు. చాలా thanks అన్న, సుమన్ అన్న, మీరు అన్న వాళ్ళతో పాటు ఉన్నందుకు. మరి మహేష్ అన్న మాకు ఎప్పటికి కూడా మా కుటుంబ ఆప్తుడు, నన్ను సొంతం చెల్లెలాగా చూసుకుంటూ ప్రతి కార్యక్రమంలో మేము ఉండాలా, ఎస్వి మోహన్ రెడ్డి ఉండాలా, మా చెల్లెలు ఉండాలా, వదినమ్మ ఉండాలా అని చెప్పని మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి మనసున్న మహేష్ అన్న వాళ్ళు ఓపెన్ చేసిన స్టోర్స్ అన్ని కూడా చక్కగా జరిగి ఇంకా భారీ ఎత్తున మనము స్టేట్ అంతా కూడా వీళ్ళ స్టోర్స్ ఓపెన్ కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్న, thank you అందరికీ.
షోరూమ్ కి వచ్చిన పెద్దలు మోహన్ రెడ్డి గారికి, విజయ మేడం గారికి, పాత్రికేయ సోదరులకి, అభిమానులకి, ఇక్కడ కర్నూలు పట్టణంలో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఈ గార్మెంట్ షోరూమ్ ఓపెనింగ్ కి నాకు అవకాశం ఇచ్చారు. యాక్చువల్ గా నేను ఎద్దుల గార్మెంట్స్ ఒక ప్రోమో అంటే ఒక ట్రైలర్ లాంటిది నేను చేశాను. దాని తర్వాత మహేష్ గారు వచ్చి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ గుడి ప్రారంభోత్సవానికి కూడా పిలిచారు. అది కూడా దేవుడి దయ వల్ల నాకు కుదిరింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్టికులర్ ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే మన జనరల్ గా ఇన్నర్ వేర్ కి ఒక చోట, అవుటర్ వేర్ అంటే ఒక వెడ్డింగ్ గార్మెంట్ ఇట్లా రకరకాల వెళ్తున్నాం. ఇప్పుడు మహేష్ గారి ఉద్దేశం ఏంటంటే అన్ని ఒకే షాప్ లో ఉండాలి, అందరికి ఈజీగా ఉండాలి అని చాలా ఒక మంచి థాట్ ఆయన చేసి ఈ రోజు ఈ షాప్ ప్రారంభం చేశారు. అలాగే ఇంకా వరుసగా ఏడు షాపులు టోటల్ గా అంటే ఈ డిస్ట్రిక్ట్ చుట్టూ చేయాలనుకున్నారు. అది కూడా నా చేతుల మీద చేయాలనుకుంటున్నారు. చాలా ధన్యవాదాలండి. సో ఈ రోజు ఎంత క్రౌడ్ ఉందో, ఈ రోజు ఇదే మాదిరిగా రోజు ఈ షాప్ లో ఇంత క్రౌడ్ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని నేను కోరుకుంటూ, మరి ఇంకా ఆయన ఎద్దుల గార్మెంట్స్ అంటే గార్మెంట్స్ విషయంలో ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తం, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ అనేది ఒక మంచి కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్ కి మేము యాడ్ ఇచ్చాం. సో ఆ కాన్సెప్ట్ ని ముందుకు తీసుకెళ్ళాలి. మెల్లి మెల్లిగా దేవుడి దయ వల్ల ఆయన, ఆయన కుటుంబ సభ్యులు, ఎద్దుల బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి. ఈ షాప్ ఇంకా అభివృద్ధి జరగాలి, ఇంకా వేరే, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్, మంచి మనిషి. సో మెల్లిగా వేరే కామన్ మ్యాన్ కి అంటే అవసరాలు ఏమైతే ఉన్నాయో అలాంటి వాటిల్లో కూడా ఆయన ఆయన వ్యాపారాన్ని అంటే కొంచెం ఎక్స్పాండ్ చేసి చేసి మంచి పేరు సంపాదించుకోవాలి, అందరికీ ఉపయోగపడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Inner wear garments లో చిన్న పిల్లలకి ఎక్కడైనా మనం వెళ్తే కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు చిన్న పిల్లలకి ఒక షాప్ లోకి వెళ్ళి కొనాలి, పెద్దవాళ్ళకి ఒక షాప్ లోకి వెళ్ళి కొనాలి, మన కూడా చెల్లమ్మ అక్కయ్యలకి ఒక షాప్ లో కొనాలి, అమ్మ నాన్నకి ఒక షాప్ లో కొనాలి, మనకి ఒక షాప్ లో కొనాలి, అంటే ఆరేడు షాపులు తిరగాలి. కానీ ఇక్కడ మన కాన్సెప్ట్ అంటే ఇందులో కాన్సెప్ట్ గొప్పతనం ఏంటంటే అడ్వాన్స్ ఇప్పుడు జస్ట్ పాయింట్ హండ్రెడ్ ఇయర్స్ అప్పుడే పుట్టిన అమ్మాయి దగ్గర నుంచి వంద సంవత్సరాల వరకు అమ్మాయికి అయినా అబ్బాయి కానీ లీజర్ వేర్ కాన్సెప్ట్ లో ఇన్నర్ వేర్స్, లీజర్ వేర్స్ మొత్తం ట్రాక్ ప్యాంట్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు అయినా కానీ మనం ఇస్తున్న ఏకైక సంస్థ సౌత్ ఇండియాలో ఒక ఎద్దుల కాటన్స్ మాత్రమే. ఎందుకు చేస్తున్నామంటే ఒక కుటుంబ సమేతంగా అందరూ వచ్చినప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు ఆ షాప్ లో ఇరవై తొమ్మిది బ్రాండ్స్ మన దగ్గర ఉన్నాయి. అవి కూడా బయట మామూలు దొరికే బ్రాండ్స్ కాదు. మేము అమ్మే ప్రతి టీ షర్ట్ పైన మీద ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ చూస్తే నెట్ లో కూడా దాని ఎంఆర్పి నంబర్, ఎంఆర్పి రేట్ కూడా మీకు తెలుస్తుంది. అంత ఉత్తమమైన అత్యుత్తమైన బ్రాండ్స్ మనం డైరెక్ట్ గా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పొంది ఉన్నాము. వారి ద్వారా మేము వ్యాపారం చేయబోతున్నాం. ఎందుకంటే ఒక కుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళందరికీ కుటుంబ సమేతంగా వచ్చినప్పుడు అదొక చిన్న ఫంక్షన్ లాగా ఉంటుంది. దాన్ని మేము రిసీవ్ చేసుకుని వాళ్ళకి అన్ని అందుబాటులో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా యొక్క సంస్థకి మీరందరూ ఆశీర్వదించండి. పాత్రికేయ సోదరుల ద్వారా కూడా మాకు ఆశీర్వదిస్తే మేము మోహన్ అన్నయ్య ద్వారా, వదినమ్మ ద్వారా, అన్నయ్య ద్వారా మాకు వీళ్ళందరూ ఆశీర్వాదం వస్తే మేము కొన్ని వందల మందికి ఉపాధి చూపించాలని కోరిక ఉన్నాం. మా సంస్థలో ఇప్పుడు రెండు వందల ముప్పై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. కనీసం ఆరు వందల మందికి మేము ఉపాధి చూపించాలని కోరికతో ఉన్నాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు లోపు ఆరు వందల మంది తీసుకుపోతున్నాం. దాన్ని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మా దగ్గర పంపించండి. వంద శాతం న్యాయం చేస్తాం. ఒకటి దానికి వంద శాతం మేము శాలరీస్ ఇస్తాం. అంత అద్భుతమైన సంస్థలు ఏర్పాటు చేయబోతున్నాం. ఈ సంస్థకు తోడ్పాటు చేయండి. అన్నయ్య వదినమ్మ ఆశీర్వాదం కూడా మాకు ఎప్పుడు ఉండాలని కోరుతున్నాం అన్నయ్య గారి. Thank you అన్న, thank you very much.